అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించిన ఇనిషియల్ కీ మరియు రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. అందరూ కూడా మీ యొక్క స్కోర్ అనేటువంటి చెక్ చేసుకునే ఉంటారు. అయితే మీకు వచ్చినటువంటి సెషన్లో ఏవైనా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా OBJECTIONS అనేటువంటి తెలియజేయండి. అంటే ఒక్క మార్కే కదా నాకెందుకు, వేరే వాళ్ళు చేస్తారు కదా అని చూడకండి. ఎందుకంటే ఎక్కువ OBJECTIONS అనేటువంటి తెలియజేస్తేనే దాని యొక్క ఆన్సర్ అనేటువంటి క్లియర్గా మారడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డిఎస్సిలో చాలామంది 0.01 మార్కు వల్ల జాబ్ అనేటువంటిది మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి టెట్లో మనం పెంచుకునేటువంటి ప్రతి ఒక్క మార్కు డిఎస్సిలో జాబ్ సాధించడానికి చాలా కీలకంగా మారుతుంది. కాబట్టి మీ సెషన్స్లో తప్పులుంటే మాత్రం ఖచ్చితంగా OBJECTIONS అనేటువంటి తెలియజేయండి. OBJECTIONS అనేటువంటివి ఏ రకంగా తెలియజేయాలి అనేటువంటి అంశం గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఈరోజు 5 గంటల వరకే మనకు అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ అంటే సిస్టంలో కానీ ల్యాప్టాప్లో మాత్రమే ఈ రకమైనటువంటి OBJECTIONS అనేటువంటి తెలియజేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి కంప్యూటర్ కానీ ల్యాప్టాప్లో మాత్రమే మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేయడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఈ వీడియో అనేటువంటి మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ 2 DSC పోటీ పరీక్షలకు సంబంధించిన regular latest updates, free class, guidance అనేటువంటిది కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే రావడం అనేటువంటి జరుగుతుంది. మీరు OBJECTIONS అనేటువంటివి మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి వాటితో మనకి ఇప్పుడు ఎలాంటి ఉపయోగం అనేటువంటి ఉండదు. రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి మనం ఏ రకంగా క్వశ్చన్కి ఆన్సర్ అనేటువంటిది ఇచ్చాము, అది కరెక్టా కాదా అనేటువంటి తెలుసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. OBJECTIONS అనేటువంటి కేవలం మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే పెట్టాలి. మరి మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే ఈ రకంగా అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇనిషియల్ కీ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు సంబంధించి ఎప్పుడు జరిగింది ఈ రకంగా డేట్ అనేటువంటి దాన్ని బట్టి పేపర్ 1 పేపర్ 2 అనే దాన్ని బట్టి దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఈ రకంగా క్లిక్ చేసుకుంటే డౌన్లోడ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఇలా చూసుకుంటే మాస్టర్ క్వశ్చన్ పేపర్ అనేటువంటి మనకి ఈ రకంగా ఉంటుంది. ఈ షిఫ్ట్కు సంబంధించి అంటే ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది రెస్పాన్స్ షీట్ అనేటువంటిది కనుక చూసుకుంటే. కాబట్టి మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మనకు OBJECTIONS అనేటువంటి తెలియాల్సిన అవసరం అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా ఉన్నటువంటి ఇక్కడ చూసుకుంటే క్వశ్చన్ ఐడి చూజన్ ఆప్షన్ ఈ రకంగా మనకు వాటర్ మార్క్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఇది మీరు జస్ట్ మీ స్కోర్ అనేటువంటి చెక్ చేసుకోవడానికి మాత్రమే. ఈ క్వశ్చన్ ఇక్కడ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్లో ప్రాబ్లం ఉంది మనకు, దీనికి పెట్టాలనుకుంటే ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్లో అది ఎక్కడుందో క్లిక్ చూసుకొని దాని క్వశ్చన్ ఐడి అక్కడ మీకు ఆన్సర్ అనేటువంటి కూడా దానితో చూపిస్తుంది. మీరు ఏదనుకుంటున్నారో దీని ప్రకారంగా ఈ మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మనం పెట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. క్లియర్గా ఏ రకంగా OBJECTION అనేటువంటిది తెలియజేయాలో మీకు క్లియర్గా ఈ వీడియో ద్వారా అందించేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేస్తాను.
ముందుగా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి ఆబ్జెక్షన్ అనేటువంటి ఐకాన్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించిన జర్నల్ నెంబర్ ఎంటర్ చేయాలి, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, దాని తర్వాత పేపర్ 1 పేపర్ 2 అనేటువంటిది ఎంటర్ చేయాలి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ పైన మీరు క్లిక్ చేసారనుకోండి, నెక్స్ట్ ఇంటర్ఫేస్లోకి అయితే వెళ్ళిపోతారు. తర్వాత మీకు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. మాస్టర్ క్వశ్చన్ పేపర్ ప్రకారంగానే మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేయాలి. కరెక్ట్గా మనకు ప్రూఫ్ అనేటువంటిది కూడా పేజ్ నెంబర్స్ అనేటువంటి కూడా ఇవ్వాలి, జస్టిఫికేషన్స్ అనేటువంటి కూడా ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేశారు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఒక క్వశ్చన్కు మీరు ఖచ్చితంగా ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే OBJECTIONS తెలియజేయాలి, ఇబ్బంది ఏం లేదండి. ఒకవేళ నేను కరెక్ట్ ఆన్సర్ని కూడా ఆబ్జెక్షన్ అనేటువంటి తెలియజేస్తే అది కరెక్టే ఉంటే గిట్ట నాకేమన్నా ఇబ్బంది అవుతుందా అని అనుకుంటున్నారు, అలాంటిది ఏమీ ఉండదండి. మీకు కరెక్ట్ కాదు అనిపిస్తే ఖచ్చితంగా మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేయచ్చు. ఎన్ని క్వశ్చన్స్కైనా మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేయచ్చు, కానీ ఒక క్వశ్చన్కు ఒకసారి మాత్రమే మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేయాలి అనేటువంటి అంశాల గురించి క్లియర్గా మీకు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటి ఇవ్వడం అనేటువంటిది అయితే జరుగుతుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ప్రాపర్ జస్టిఫికేషన్ కరెక్ట్గా మనం దానికి సంబంధించిన పేజ్ నెంబరు సోర్స్ అనేటువంటిది ఇస్తేనే వాటిని మేము యాక్సెప్ట్ చేస్తాము అన్నారు. కొన్నింటికి అంటే చూస్తేనే ఈజీగా బ్లండర్ మిస్టేక్స్ అనేటువంటి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అలాంటి వాటికి ఒకవేళ మీకు సోర్స్ దొరకకపోయినా ఖచ్చితంగా OBJECTIONS అనేటువంటి తెలియజేయండి. దాని ద్వారా ఆ క్వశ్చన్ అనేటువంటిది ఐడెంటిఫై అవుతుంది కాబట్టి ఆ రకంగా దాని యొక్క కీ అనేటువంటిది మారడానికి అవకాశం ఉంటుంది. మ్యాథ్స్లో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్కు సంబంధించి జస్టిఫికేషన్ తీసుకురావాలంటే ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాం, తీసుకురాం కాబట్టి మీరు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి పెడితే సరిపోతుందండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మిగిలినటువంటి ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాల్లో ఉన్నటువంటి కంటెంట్ పరంగా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ పేజ్ నెంబర్ అనేటువంటిది అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఆ టెక్స్ట్ బుక్ నేమ్ అనేటువంటిది కూడా ఎంటర్ చేయాలి. క్లియర్గా చూద్దాం. ఈ రకంగా నెక్స్ట్ ఇంటర్ఫేస్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసుకొని కంటిన్యూ అనేటువంటి దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి, నెక్స్ట్ ఇంటర్ఫేస్లోకి మీరు ఈ రకంగా వచ్చేస్తారు. మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటివి క్లియర్గా రావడం అనేటువంటి జరుగుతుంది. ఏ రోజు మీకు ఎగ్జామ్ జరిగింది, ఏ పేపర్, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా డీటెయిల్స్ అనేటువంటివి అయితే ఉంటాయి. అయితే ఇక్కడ చూసుకుంటే OBJECTIONS తెలియజేసేటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది. ఇప్పుడు మాస్టర్ క్వశ్చన్ పేపర్ అంటే మీరు రెస్పాన్స్ షీట్ తోటి సంబంధం లేదండి. రెస్పాన్స్ షీట్లో ఏ క్వశ్చన్ అనేటువంటి తప్పు ఉన్నదో అది మాస్టర్ క్వశ్చన్ పేపర్లో తెలుగు సంబంధించి ఎక్కడ ఉన్నదో చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆ క్వశ్చన్ ఐడి అనేటువంటిది ఈ రకంగా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇనిషియల్ కీలో వాళ్ళు ఏదైతే ఇచ్చిర్రో అదే ఇక్కడ మనకు రావడం అనేటువంటి జరుగుతుంది. ఆటోమేటిక్గా ఇక్కడ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇనిషియల్ కీలో ఈ ఎంటర్ చేసిన తర్వాత క్వశ్చన్ ఐడి 3 ఇచ్చిర్రు, కానీ ఇది రాంగ్ ఆన్సర్ అనుకుంటున్నావు కాబట్టి రాంగ్ ఆన్సర్, ఇది ఇన్కరెక్ట్ ఆన్సర్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏదనుకుంటున్నావు 4 అనుకుంటున్నావు, ఇక్కడ క్లిక్ చేసుకొని according to SCERT text book page number అని మనం క్లియర్గా చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసుకుంటే క్వశ్చన్ ఐడిని ఎంటర్ చేయగానే ఇక్కడ మీకు 3 అనేటువంటిది వాళ్ళు ఏదైతే ఇనిషియల్ కీలో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఇక్కడ చూసుకుంటే మనకి ఈ రకంగా వాళ్ళు ఇనిషియల్ కీ ఏది ఇస్తారో ఇది ఎగ్జాంపుల్గా మనకి ఇక్కడ చూసుకుంటే ఇనిషియల్ కీ 4 కదా, వాళ్ళు ఈ క్వశ్చన్ ఐడి ఎంటర్ చేయగానే వాళ్ళు ఏదైతే ఆన్సర్ ఇచ్చారో అది ఆటోమేటిక్గా మనకి ఇక్కడ డిస్ప్లే కావడం అనేటువంటిది అయితే జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ ఆప్షన్స్ అనేటువంటి క్వశ్చన్ టైప్ ఉంది కదా, గివెన్ ఆన్సర్ is రాంగా, లేదంటే మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ అనేటువంటి ఉన్నాయా, ఒకటి కంటే ఎక్కువ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయా, no correct answers in the given options అంటే ఇచ్చినటువంటి దానిలో ఏది కూడా కరెక్ట్ ఆప్షన్ లేదా, ఇన్కంప్లీట్ క్వశ్చన్, క్వశ్చనే సరిగ్గా లేదా, ఈ రకమైనటువంటి సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు గివెన్ ఆన్సర్ is wrong అన్నాం. ఇక్కడ మూడోది కరెక్ట్ ఆన్సర్ కాదు అనుకున్నాం అనుకోండి, ఇక్కడ మీరు గివెన్ ఆన్సర్ రాంగ్ అనేటువంటి సెలెక్ట్ చేసుకొని మీరు 4 అనుకుంటున్నారా లేదంటే 2 అనుకుంటున్నారా, దేని ప్రకారంగా అనుకుంటారు అనేటువంటిది ఈ రకంగా రాయేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటి మీరు ఎంటర్ చేయాలి. ఈ రకంగా చేయొచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా క్వశ్చన్ ఐడి, దాని తర్వాత వాళ్ళ ఇనిషియల్ కీలో ఇచ్చింది వస్తుంది ఆటోమేటిక్గా. మీరు క్వశ్చన్లో ఏది ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని క్లెయిమింగ్ రెస్పాన్స్ అనేటువంటిది అంటే ఎక్కడ మనకు ఒకటి అనుకుంటున్నామా రెండు అనుకుంటున్నామా అనేటువంటిది ఈ రకంగా పెట్టుకొని మీరు అకార్డింగ్ టు ఈ రకంగా రాసుకోవచ్చు. According to SCERT text book academic year 2025-26 8th class Telugu page number 87 ప్రకారంగా అని మీరు మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఎగ్జాంపుల్గా కొన్ని మ్యాథ్స్ పరంగా చూసుకుంటే మనకు సోర్స్ అనేటువంటిది కరెక్ట్గా దొరకకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ బాక్స్ అనేటువంటిది ఉంటుంది. Please quote the reference material అనేటువంటిది మెన్షన్ చేశారు కదా, ఇక్కడ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒకవేళ సోర్స్ దొరికితే సోర్స్ ప్రకారంగా పెట్టండి, ఖచ్చితంగా మనకి యాడ్ అవుతుంది స్కోర్ అనేటువంటిది. ఎక్కువ మంది OBJECTIONS అనేటువంటి తెలియజేస్తే దానిలో మార్పులు జరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మీ కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ ద్వారా చేసే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా సోర్స్ లేకపోయినా కూడా ఖచ్చితంగా దొరకబట్టుకోండి. ఇప్పుడు మ్యాథ్స్ పరంగా కానీ కొన్ని అకాడమీ పుస్తకాల పరంగా దొరకాలంటే కష్టం కాబట్టి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ రాయండి. ఆ క్వశ్చన్ అనేటువంటిది వాళ్ళు కూడా మళ్ళీ రీవెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దొరికితేనేమో సోర్స్ ఆధారంగానే చేయండి, దొరకకపోతే మాత్రం టైం ఎక్కువ లేదు కాబట్టి ఈరోజు 5 గంటల వరకే కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి వాటితో మీరు దానికి సంబంధించి రెస్పాన్స్ అనేటువంటిది, OBJECTIONS అనేటువంటి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇక్కడ ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి. ఓన్లీ అకాడమీ పుస్తకాలు మరియు SCERT text books మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఆ అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే కొన్ని సెషన్స్లో చాలా మనకు ఈజీగా ఐడెంటిఫై చేసే విధంగా ఉన్నాయండి తప్పులు. కాబట్టి ఖచ్చితంగా టెట్లో మనకు యాడ్ అయ్యేటువంటి ప్రతి మార్క్ అనేటువంటి డిఎస్సిలో జాబ్ అనేటువంటి డిసైడ్ చేస్తుంది. ఖచ్చితంగా మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేయండి. లింగ వచన విభక్తులకు సంబంధం కలిగినది ఏది అన్నాడు, సర్వనామం అనేటువంటి దీని ఆన్సర్ అవుతుంది. నామవాచకము సర్వనామము. సంబంధం లేనిది అంటేనేమో అవ్యయం అనేటువంటిది అవుతుంది. మరి వాళ్ళు క్వశ్చన్ తప్పించిర్రా ఎట్లా అనేటువంటి చూసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ రకంగా మీరు ఈ క్వశ్చన్ అనేటువంటిది ఇక్కడ వాటర్ మార్క్ ఉన్నదంటే అది మన రెస్పాన్స్ షీట్ అండి. ఆ రెస్పాన్స్ షీట్తో మీకు సంబంధం లేదు, క్వశ్చన్ ఐడి సేమ్ ఉంటుంది కానీ ఆ క్వశ్చన్ ఎన్నో క్వశ్చన్ మీరు మీ దానిలో చూడండి, దానిలో ఇక్కడ దీనికి సంబంధించి ఆప్షన్స్ అనేటువంటి చేంజ్ ఉంటాయి. ఇలా మాస్టర్ క్వశ్చన్ పేపర్ ఆధారంగా మాత్రమే మీరు OBJECTIONS అనేటువంటి తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. మిగిలినటువంటి కొన్ని క్వశ్చన్స్ అయితే పంపించారు అభ్యర్థులకు, ఒకసారి చూద్దాం. ఇలాంటి ప్రతి సెషన్స్లో కూడా ఉంటున్నాయి కాబట్టి మీరు రాసినటువంటి దానికి సంబంధించిన ఎగ్జామ్లో OBJECTIONS అనేటువంటి ఉంటే తప్పకుండా తెలియజేయండి. అందరూ తెలియజేయాలా అని అడుగుతున్నారండి. ఎక్కువ మంది తెలియజేస్తే క్వశ్చన్కు మీకు తప్పు కనుక ఉంటే కనుక కరెక్ట్ ఆన్సర్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ రకంగా OBJECTIONS అనేటువంటి తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. లింగ వచన విభక్తులకు సంబంధం కలిగినది ఏది అనేటువంటిది క్వశ్చన్ అండి. ఇక్కడ సంబంధం లేనిదేది అంటే అవ్యయం అండి. ఎందుకంటే లింగం ఉండదు, వచనం ఉండదు, విభక్తి అనేటువంటిది అందులో ఉండదు. ఎస్సీఈఆర్టీ బుక్లో ఉన్నటువంటి దానికి సంబంధించిన నిర్వచనం ఆధారంగానే ఈ క్వశ్చన్ ఇచ్చారు. కానీ మరి ఇచ్చేటువంటి సందర్భంలో సంబంధం లేనిది రాయబోయి కలిగింది రాసింది తెలియదు. కానీ ఇక్కడ సర్వనామం అనేటువంటి దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. సంబంధం ఉన్నటువంటిది అంటే మాత్రం నామవాచకము సర్వనామం అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ దీని ఆన్సర్ అవయవం అనేటువంటిది ఇచ్చారు కాబట్టి ఇది కూడా దీనికి యాడ్ అనేటువంటిది స్కోర్ అనేటువంటిది అవుతుంది. సర్వనామం అనేటువంటిది అవుతుంది, లేదంటే యాడ్ స్కోర్ అని అవుతుంది. క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత రెండు కూడా 1/4 అనేటువంటిది అయితే ఆన్సర్స్ అయితే ఆప్షన్స్ అనేటువంటి ఇవ్వడం అయితే జరిగింది. ఇందులో ఏది పెట్టినా కూడా కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది కాబట్టి దీనికి కూడా స్కోర్ అనేటువంటిది యాడ్ అవుతుంది. దాని తర్వాత వందనాలు వందనాలు అభినందన చందనాలు ఇవి అని మీకు ప్రతిసారి మన క్లాస్ అనేటువంటి చెప్పినటువంటి సందర్భంలో ఈ రకంగా హైలైట్ చేసి మరి కూడా మీకు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనకు శేషం లక్ష్మీనారాయణ గారు అయితే రాయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే దాశరథి కృష్ణమాచార్య అని ఇచ్చారు. దీనికి కూడా మార్క్ అనేటువంటిది ఖచ్చితంగా యాడ్ అవుతుంది. అబ్జెక్షన్ అనేటువంటి తెలియజేయండి. According to SCERT text book 6th class text book అని మెన్షన్ చేసి ఇక్కడ పేజ్ నెంబర్ అనేటువంటిది 3 కానీ లేదంటే 4 అనేటువంటిది మెన్షన్ చేసి అకాడమిక్ ఇయర్ 2025-26 అనేటువంటి బుక్కు సంబంధించి రిఫరెన్స్ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరో క్వశ్చన్, ఏడాదికి ఏ రేటు వంతున 12 సంవత్సరాలు 6 నెలల్లో అసలు రెట్టింపగును అంటే దీని యొక్క ఆన్సర్ కూడా 8 అవుతుంది, 16 ఇచ్చారు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా దీనికి కూడా తెలియండి. ఇలాంటి క్వశ్చన్స్ అనేటువంటి ఉన్నాయండి ప్రతి సెషన్స్లో కూడా. మీరు చూసుకొని ఖచ్చితంగా మీకు తెలిసినటువంటి నెట్ సెంటర్కి వెళ్ళైనా కానీ లేదంటే మీ ఫ్రెండ్స్ వద్ద కానీ ఖచ్చితంగా OBJECTIONS అనేటువంటివి పెట్టండి. ఎక్కువ మంది పెడితేనే మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది. సోర్స్ దొరికితే ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్, అకాడమీ పుస్తకాల సోర్స్ దొరికితే సోర్స్ ప్రకారంగా పెట్టండి. లేదు సోర్స్ దొరకట్లేదు అనుకున్నా కూడా ఆ క్వశ్చన్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ OBJECTIONS అనేటువంటి తెలియజేయండి. అంటే ఎక్కువ OBJECTIONS వస్తే వాటిని ఒకసారి రీచెక్ చేయడానికి అవకాశం ఉండి తప్పు జరిగితే కనుక ఆన్సర్స్ అనేటువంటి క్లియర్ చేస్తారు. కాబట్టి ఆ రకంగా అందరూ OBJECTIONS తెలియజేస్తేనే మార్పులు జరగడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. Okay friends, bye, take care, జై హింద్.